గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. సదానింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్ప వృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. ముఖ్యంగా మనము ప్రస్తుత కాలంలో వివాహ జీవితానికి సంబంధించి జ్యోతిష్ శాస్త్రరీత్యా ఒక్కొక్క రాశి వారు కొన్ని సందర్భాలలో అనుకోని కళ్యాణ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కొందరి జీవితాలలో కళ్యాణం కాలేదని ఒక సమస్య అయితే, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత రీక్యాప్ తీసుకోండి, కొందరి జీవితాలలో కళ్యాణం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనించాం. అటువంటి సందర్భంలో అసలు ఈ వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు ఏ ఏ గ్రహాల కారణంగా ఎదుర్కోవడం జరుగుతుంది, మనము కళ్యాణానికి సంబంధించి పిల్లలకు సంబంధించి భవిష్యత్తులో వివాహ జీవితానికి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండడానికి ఏదైనా పరిహారం ముందుగా చేసుకునే అవకాశం ఉందా లేదా అన్న విషయాన్ని కూడా మనం తెలుసుకోవచ్చా, తెలుసుకునే అవకాశం ఉందా లేదా అనేది కూడా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్క రాసుల వారికి వివాహం అంటేనే మానవ జీవితంలో తల్లిదండ్రుల దగ్గర వారి యొక్క పిల్లలు పాతిక సంవత్సరాలు ఎంతో గారాబంగా ఒక సెక్యూరిటీగా పిల్లలను పెంచడం జరుగుతుంది. తరువాత ఆడపిల్లలను ఒక జీవిత భాగస్వామికి అప్పగించేటప్పుడు అనేక రకాలుగా వారి యొక్క భవిష్యత్తుకు సంబంధించి పరిశీలించి జాతక పరిశీలన చేసి వివాహం చేయడం జరుగుతుంది. అయినప్పటికీ కొన్ని వివాహం అయిన తర్వాత సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారిని మనం చాలామందిని గమనిస్తూ ఉంటాం. అటువంటి సందర్భంలో వివాహానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోకుండా ఉండాలి అనంటే కళ్యాణానికి ముందు ఏ ఏ గ్రహాలకు ఏ ఏ రాసులు వాళ్ళు ఎటువంటి పరిహారాలు ఆచరిస్తే వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా మానవ జీవితంలో విద్య, ఉద్యోగం, తరువాత కళ్యాణం. ప్రతి తల్లిదండ్రులు మంచి విద్యను అందిస్తారు. ఒక మంచి ఉద్యోగాన్ని కల్పించడానికి విద్య ద్వారా మనకు అన్ని రకాల సదుపాయాలు, అవకాశాలు కల్పిస్తారు.
విద్యా ఉద్యోగంతో పాటు వివాహం అయిన తర్వాత వారికంటూ ఒక కుటుంబం, జీవితం ఏర్పడుతుంది. కాబట్టి ఆ వివాహ జీవితానికి సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కళ్యాణానికి సంబంధించిన విషయాలలో మనం ఏ ఏ పరిశీలనలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న అంశాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రత్యేకంగా ప్రతి ఒక్క కళ్యాణానికి సంబంధించి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వధూవర పొంతనలు పరిశీలించేటప్పుడు వధూవర గణనమేళ చక్రం అని ఒకదాన్ని పరిశీలించి దాంట్లో అష్టకూట వర్గం అంటారు. ఎనిమిది రకాల పాయింట్లలో అంటే నాడీకూటము, భగుటకూటము, రాశికూటము, నక్షత్రకూటము, వశ్యకూటము, ఇట్లా ఎనిమిది రకాలను పరిశీలించి ముప్పై ఆరు పాయింట్లకు పద్దెనిమిది పాయింట్లు వస్తే కళ్యాణానికి అనుకూలమని, పద్దెనిమిది పాయింట్ల కంటే తక్కువ వస్తే కళ్యాణానికి అనుకూలం కాదని, కళ్యాణము పద్దెనిమిది పాయింట్ల కంటే ఎక్కువ వస్తే చాలా ఉత్తమోత్తమైనదిగా భావిస్తూ ఉంటారు. కానీ జ్యోతిష్ శాస్త్రం ప్రకారము జ్యోతి ప్రతి ఒక్కరి జీవితంలో వివాహానికి సంబంధించి వీరికి వివాహం చేయవచ్చు అని తెలుసుకోవడానికి ఒక సాధారణ పట్టిక మాత్రమే. ప్రత్యేకంగా సప్తమ స్థానాన్ని, కలత్ర స్థానాధిపతి ఉన్న స్థానాన్ని బట్టి మాత్రమే వివాహ జీవితంలో వారు ఎటువంటి స్థితిగతులు పొందగలరో వివరంగా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది అనేది జ్యోతిష్ శాస్త్రం పరిజ్ఞానం ఉన్న మాలాంటి వారు మాత్రమే దీని గురించి పరిశీలనలో వివరంగా తెలియజేయడానికి అవకాశం ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో మనకు ఏదైనా ఒక పంచాంగం కొన్నప్పుడు అందులో వధూవర గణనమేళ చక్రం అని వధువు యొక్క పట్టిక నిలువుగాను వరుడి యొక్క పట్టిక అడ్డంగాను నిర్మాణం చేసి అందులో కొన్ని సంఖ్యల ఆధారంగా ఈ యొక్క లైన్కి ఆపోజిట్ లైన్లో వరుడి యొక్క నక్షత్రాన్ని బట్టి ఒక సంఖ్యను కేటాయించి వీరికి ఇన్ని పాయింట్లు వచ్చాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. కేవలం పాయింట్లతోనే వివాహ జీవితాన్ని నిర్ణయించకూడదు అన్న సత్యాన్ని తెలుసుకొని వివాహానికి సంబంధించి వారి ఇరువురి జాతకాలలో సమస్యలు లేని జీవితాన్ని అందించాలి అని అంటే ఏదైనా జాతకంలో దోషాలు ఉన్నప్పుడు దోషాలను ప్రత్యేకంగా వాటి యొక్క పరిహారాలను ముందుగా తెలియజేసి ఆ తర్వాత వివాహం చేయడం వల్ల సమస్యలు ఉండవు అనేది తెలుసుకోవాలి. ప్రత్యేకంగా మనం ఇన్ని రకాలుగా చెప్తున్నాం, పాయింట్లను బట్టి పరిశీలన చేస్తాం, అదేవిధంగా జ్యోతిష జ్యోతిష్ శాస్త్రంలో జాతక చక్రాన్ని బట్టి పరిశీలన చేస్తాం. కానీ మరొక తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎప్పుడైతే ఆడపిల్ల మెచ్యూర్ అవుతుందో, పుష్పవతి అయిన తర్వాత ఆ రోజు ఉన్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. ఇది జ్యోతిష్ శాస్త్రంలో సప్తమ స్థానాధిపతి బట్టి మనం చెప్పడానికి లేదు, అదే వధువరుల గణనవేల చక్రాన్ని బట్టి చెప్పడానికి లేదు. మనం ఎన్ని రకాలుగా చూసినప్పటికీ కూడా ఈ యొక్క విధానంలో కూడా అమ్మాయి యొక్క మెచ్యూర్ అయిన రోజున్న నక్షత్రము చేసుకునే భర్త నక్షత్రం ఒకటి కాకూడదు. అలా ఉన్నప్పుడు మాత్రమే వివాహం చేయాలి. అదేవిధంగా జన్మలగ్నానికి ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టిన జన్మలగ్నానికి అష్టమ లగ్నం అనేది వివాహానికి పనికిరాదు అన్న అంశాన్ని తెలుసుకొని వివాహం చేయాలి. ఊరికినే ఏదో పాయింట్లను చూసేసి వీళ్ళిద్దరికి కళ్యాణం సెట్ అయింది, అమ్మాయి నక్షత్రానికి అబ్బాయి నక్షత్రం సెట్ అయింది అనేది సరైన పద్ధతి కాదు. ఒక వందేళ్ల జీవితాన్ని పిల్లలకు అందిస్తున్నాము అని అంటే దానికి విశేషమైన పరిశీలనలో మాత్రమే ఖచ్చితంగా వారికి అటువంటి వైవాహిక జీవితాన్ని అందించగలుగుతున్నాం. పూర్వకాలంలో కుటుంబంలో జాతకాల రీత్యా ఒక పెద్దవాళ్ళు అటేడు తరాలు ఇటేడు తరాలు క వాళ్ళ యొక్క వంశాంకురాన్ని పరిశీలన చేసి ఆ ఇంటి పిల్లను కళ్ళు మూ కళ్ళు మూసుకొని వివాహం చేసుకొని సుఖ సంతోషాలతో జీవించిన వాళ్ళు ఉన్నారు. ప్రస్తుత కాలంలో ముప్పై మూడు ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చి ఓకే మా అమ్మాయికి జాతక చక్రం చూసామండి, ముప్పై ఆరు పాయింట్లకి ముప్పై మూడు పాయింట్లు వచ్చాయి, చాలా అద్భుతమైన సంబంధం అని చెప్పి అంటారు. కానీ కరెక్ట్గా ఒక నెల గడిచేసరికి ఏమిటోనండి మంచి సంబంధం అని చెప్పి చేశాము, అబ్బాయి మంచివాడు కాదు, అబ్బాయి వాళ్ళ కుటుంబం మంచిది కాదు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు మంచిది కాదు అని వెంటనే ఇలా మాట్లాడుతూ ఉంటారు. కొందరు తల్లిదండ్రులు అయితే ఎన్ని సంబంధాలు చూసినా పిల్లలకు కుదరట్లేదని సిద్ధాంతం తెలిసిన వారి దగ్గరికి వచ్చి, గురువుగారు ఎలాగైనా మా అమ్మాయికి చాలా అంటే ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఈ సంబంధం వచ్చింది, ఎలాగైనా మీరు ఓకే చేయండి, మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాము అని చెప్పి అంటారు. ఇక్కడ వీళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయాల వల్ల వాళ్ళు వాళ్ళకేదో అవమానం జరుగుతుందనో, పెళ్ళికి పోయినా మీ అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదని ఎదుటి వాళ్ళు ఎవరు అడుగుతున్నారని కనుక ఆడపిల్లకు పెళ్లి చేస్తే ఆ పాప సమస్యలతో ఇబ్బందికరమైన జీవితాన్నే పొందుతుంది. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి కాదు సంబంధం చేయాల్సింది, ఆ అమ్మాయికి ఒక వందేళ్ల జీవితాన్ని ఇస్తున్నామనంటే ఒకటి పదిసార్లు ఆలోచించి చేయాలి. ఇక్కడ తొందరపాటు నిర్ణయాల వల్ల కొందరి జీవితాల్లో సమస్యలు ఎదుర్కొంటుంటే మరికొందరి జీవితాలలో వివాహానికి సంబంధించి ఈ యొక్క వధూవరుల గరణమేళ చక్రాన్ని చూసి మా అమ్మాయికి ఈ సంబంధం ఓకే అవుతుందండి, చాలా బాగుంది, అబ్బాయి వాళ్ళ కుటుంబం చాలా బాగుంది అని చెప్పి చేసేసి తర్వాత ఇబ్బంది పడుతున్న వాళ్ళని మనం గమనిస్తూ ఉంటాం. ఇక ఇటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వీడియో ద్వారా కొన్ని కొన్ని విషయాలు ఒక్కొక్క రాసుల వారిగా తెలుసుకునే అవకాశాన్ని కల్పించాలనే సంకల్పంతో ఈ యొక్క వీడియో చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క వీడియోని చివరి వరకు చూడండి, మరిన్ని వివరాలు తెలుసుకోండి. మీకు ఏదన్నా సందేహాలుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, వాటి మీద కూడా మరిన్ని వీడియోలు చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందకరమైన జీవితాన్ని వివాహ జీవితం ద్వారా అందించాలనే మా యొక్క ఈ ప్రయత్నంలో చూసిన ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తెలుసుకొని మరికొందరికి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక ఒక్కొక్క రాశుల వారిగా మనం వివరంగా తెలుసుకుందాం. కన్యారాశి. ఈ యొక్క కన్యారాశి జాతకంలో కనుక మనం పరిశీలించినట్లయితే కన్యారాశికి అధిపతి బుధుడు అవుతాడు. ఈ బుధుడు విశ్లేషణ స్వభావం కలిగిన వాడు, ప్రతి విషయాన్ని లోతుగా ఆలోచించే స్వభావం కలిగిన వాడు, రెండు రకాల మనస్తత్వం కలిగిన వాడు బుధుడు. అదేవిధంగా అధిక ఆలోచన కలిగిన వాడు. కంటికి బుద్ధికి ప్రాధాన్యత ఇవ్వడం అనేది ఈ యొక్క బుధుని యొక్క లక్షణం. చూచిన దాన్ని లేదా మనసుతో ఆలోచించిన దాన్ని మాత్రమే నమ్ముతారు. ప్రత్యేకంగా వీరికి బుధుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కన్యారాశి వారు శుక్రుడితో కనుక కలిస్తే భావోద్వేగ ఆలోచనలకు గురయ్యి ఆకర్షణకు, తాత్కాలిక ఆనందాలకు దగ్గరవుతారు. కొన్ని సందర్భాల్లో బుధుడు పన్నెండో ఇంట్లో లేదా పాపగ్రహాలతో కలిసినప్పుడు రహస్య సంబంధాల పట్ల ఆసక్తి కలిగిన వాడై ఉంటారు. ఇందులో శుక్రుని యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ప్రత్యేకంగా ఐదు, ఏడు, పన్నెండు స్థానాల్లో కనుక శుక్రగ్రహ సంచారం జరుగుతున్నట్లయితే ఇతరులపై ప్రత్యేకమైన ఆకర్షణ కలిగి ప్రేమకు దగ్గరవుతారు. రొమాంటిక్ ఆకర్షణలు ఎక్కువగా ఉంటాయనేది వీళ్ళల్లో ప్రత్యేకమైన కోరికగా కూడా చెప్పవచ్చు. శుక్రుడు రాహువుతో కలిస్తే రహస్య ప్రేమలు లేదా భావోద్వేగం కలిగిన శారీరక సంబంధాలు ఏర్పరచుకుంటారు. శుక్రుడు కుజుడితో కనుక కలిసి ఉన్నట్లయితే కోపతాపాలకు వెళ్ళి ప్రేమానురాగాలకు దూరమై ఇతరులకు ఆవేశంతో కూడిన ప్రేమతో ఇతరులకు దగ్గరవుతారు. ఏదైనా క్షణం కోపం క్షణం తాపం ఉన్నట్లు ఇతరులపై ఏర్పడే ప్రేమ కూడా అప్పటికప్పుడే వారి యొక్క ఆలోచనల మేరకు ఉంటుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలి. శుక్రుని యొక్క ప్రభావము అదేవిధంగా కుజుని యొక్క ప్రభావం కనుక సప్తమ స్థానంలో ఉన్నట్లయితే దాంపత్య జీవితంలో అన్యోన్యతతో పాటు తగాదాలు, గొడవలు కూడా ఏర్పడతాయి. మాటల మాటల మధ్య ఘర్షణలు పెరగడానికి అవకాశం అవుతుంది. ప్రత్యేకంగా కుజుడు కనుక కలిస్తే వివాహ జీవితం స్థిరంగా ఉండదు అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. భాగస్వామిపై అసహనం పెరుగుతుంది, తద్వారా బయట ఆసక్తి పెరగడానికి కారణమవుతుంది. కాబట్టి వీలైనంత వరకు ఈ యొక్క కుజగ్రహానికి సంబంధించిన పరిహారాలు తప్పనిసరిగా ఆచరించాలి. చంద్రుని యొక్క ప్రభావం కూడా రాహుతో కానీ శని భగవంతునితో కానీ కలిసినప్పుడు ఆలోచనలను జీవిత భాగస్వామితో సన్నిహితంగా ఉండలేక ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. ప్రత్యేకంగా కన్యారాశి వారికి ఎవరిని అర్థం చేసుకుంటారో లేదా ఈ కన్యారాశి వారు వీళ్ళని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్లకు వయసుతో నిమిత్తం లేకుండా దగ్గర అవుతారో అన్న సత్యాన్ని తెలుసుకోవాలి. ప్రత్యేకంగా రాహు యొక్క ప్రభావము సప్తమ స్థానంలో కానీ, ఐదవ స్థానంలో కానీ, పన్నెండవ స్థానంలో కానీ ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ వీరి ప్రేమలో అనుమానాలు ఎక్కువగా ఉంటాయి. పైగా రహస్య సంబంధాలను కలిగి ఉంటారు. రాహు శుక్రుడితో కలిసిన, చంద్రుడితో కలిసిన మానసిక మరియు శారీరక ఆకర్షణలకు లోనవుతారన్న సత్యాన్ని తెలుసుకోవాలి. శుక్ర మహర్దశలో రాహు కానీ, రాహు మహర్దశలో బుధ దశ కానీ, లేదా మంగళ శుక్ర దశల్లో ఈ యొక్క శుక్రుని యొక్క ప్రభావము పాపభూయిష్టమై కొత్త సంబంధాలకు ఆకర్షణలకు దగ్గరవుతారని తెలుసుకోవచ్చు. వీరి యొక్క మానసిక స్వభావము ఇష్టపడిన వ్యక్తుల్లో కూడా, అంటే వివాహం చేసుకున్న వారితోనే కాకుండా ఇష్టపడిన వ్యక్తుల్లో కూడా పర్ఫెక్షన్ని కోరుకుంటారు. అంటే నిజమైన ప్రేమను వెతుకుతూ కొందరిని కొన్ని సందర్భాల్లో అనుమానానికి కారణమయ్యే పరిస్థితులు కూడా ఎదురవుతాయన్న సత్యాన్ని తెలుసుకోవాలి. చిన్న చిన్న తప్పులు కూడా వెంటనే స్పందించే వారుగా తయారవుతారు. ప్రత్యేకంగా భాగస్వామి యొక్క భావాలను నిర్లక్ష్యం కనుక చేసినట్లయితే బయట వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచన చేసి ఇతరులకు దగ్గరయ్యే పరిస్థితులు ఎదురవుతాయి. అలాగని వీరు అనుమానిస్తున్నారని వీళ్లను తప్పుపడ్డానికి లేదు, అదేదో ఉద్దేశపూర్వకమైనది కాదనమాట. ఎందుకంటే ప్రేమలో అవగాహన లేకపోవడమే దీనికి కారణమని చెప్పవచ్చు. ఇక్కడ వాళ్ళ ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు ఎదుటి వాళ్ళు లేనప్పుడు మాత్రమే వీళ్ళు అనుమానించడము, ఎక్కువగా వారి గురించి ఆలోచించి ఇబ్బంది పడడం లాంటి పరిస్థితులు ఎదురవుతాయి. ప్రత్యేకంగా ఈ రాశి వారు బుధగ్రహానికి సంబంధించి ఓం భుం బుధాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. శుక్రగ్రహానికి సంబంధించి శుక్రవారం నాడు శుక్రుణ్ణి ఆరాధించాలి. మంగళవారం నాడు కుజగ్రహానికి సంబంధించిన ఆలయ సందర్శనం చేసి ఓం శం శరవణ భవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఆకుపచ్చ లేదా పసుపు రంగు వస్త్రాలను బుధవారం నాడు ధరించడము లేదా ఆకుపచ్చ దారం వీళ్ళు నిత్యము ధరించడం వల్ల దాంపత్య జీవితానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయి బుద్ధి కుశలతతో మంచి జ్ఞానం కలిగి జీవితాన్ని పొరపాటు లేకుండా సరిదిద్దుకోగలిగిన సామర్థ్యం పొందుతారన్న విషయాన్ని తెలుసుకోవచ్చు. ఇక్కడ జీవిత భాగస్వామితో ఎప్పుడూ కూడా ఎదుటివారితో కంపేర్ చేయకూడదు. ఈ రాశి వాళ్ళు గనక వేరే వాళ్ళు అలా ఉన్నారు, వీరా ఈ పలాని వాళ్ళు ఇలా ఉన్నారు అని ఎదుటివారి గురించి గనక వీళ్లకు గనక చెప్పినట్లయితే వాళ్ళు కొంత మానసిక క్షోభకు లోనై ఇతరులకు ఆకర్షితులయ్యేందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కంపారిజన్ అనేది చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకోవాలి. అలా గనక చేసినట్లయితే ఈ రాశి వారికి ఎటువంటి పొరపాటు జరగదు. ఎప్పుడైతే అనుమానంగా చూస్తారో వాళ్ళు ఇతరులపై ఆలోచన చేస్తారు. కాబట్టి వీలైనంత వరకు వారిలో ఉన్న లోపాన్ని వారితోనే చర్చించాలి. ఎక్కడైతే సమస్య వచ్చిందో అక్కడే సమస్య పోగొట్టుకునే ప్రయత్నం కనుక చేసినట్లయితే వారి యొక్క వివాహ జీవితంలో సమస్యలు లేని జీవితాన్ని పొందుతారు అన్న సత్యాన్ని తెలుసుకోవచ్చు. కాబట్టి తెలుసుకున్న విషయాన్ని ఆచరించండి, కొత్త వాళ్లకు తెలియజేయండి. జీ మంచి జీవితాన్ని పొందడానికి చేసే ప్రయత్నంలో ప్రతి ఒక్కరూ సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభం భూయాత్.